Praise lord. ఈరోజు Hebron calendar లో ఇవ్వబడిన లేఖన భాగాన్ని మనం చదువుకుంటాం. కీర్తనల కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుతాను, చూడండి. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. దేవుని యొక్క మహాత్మ్యము ఇందులో మనం గమనించినట్లయితే దేవుని యొక్క భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఏమిటి ఆయన భీకర కార్యాలు? అవును కదా, దేవుడు మహాభీకర కార్యాలు చేయగలిగిన దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు. కనుక మనము చెప్పటం కాదు, కానీ బైబిల్లోనే ఒక రాహాబు స్త్రీ ఆ దేవుని గూర్చినటువంటి ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ఎంత ఎలాంటి భీకర కార్యములు చేస్తాడో ఆ మాట రాహాబు తెలియజేస్తూ ఉంది. రెండవ అధ్యాయంలో యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుకున్న భాగం చూసినట్లయితే, యెహోవా ఈ దేశము ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. చూశారా, ఆ యెహోవా అనగా ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క గొప్ప కార్యాలను గూర్చి ఆమె ఎరిగింది. ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఆ దేవుని యొక్క కార్యాలను గూర్చి ఆ రాహాబు అనే స్త్రీ ఎది ఎరిగి ఏమని పలుకుతుందంటే ఆ ఏగులు వారితో, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడని మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. ఏమెరిగిందండి? చూడండి, పదో వచనంలో మీరు ఐగుప్తు దేశములో ఏమెరిగిందంటే, మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో. చూశారండి, ఎలాంటి భీకర కార్యాలు చేసే దేవుడో ఆ స్త్రీ ద్వారా రాయించినాడు దేవుడు. అందుకనే ఆయన మహాదేవుడు, మహాభయంకరుడైనటువంటి దేవుడని రాయబడింది. ఆయన భీకర కార్యములు చేసే దేవుడని మనం లేఖన భాగంలో ఈరోజు calendar భాగంలో చూసుకున్నాం కదా. అలాగే ప్రియమైన వాళ్ళ ఇక్కడ రాహాబు అనేటువంటి స్త్రీ చెబుతా ఉంది, చూశారా, మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను యొర్దాను ప్రియమైన వాళ్ళరా చూడండి, మనం ఇక్కడ చూస్తే ప్రియమైన వాళ్ళ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఐ మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనునకు ఓగుకునకు మీరేమి చేసిత్రో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసిత్రో ఆ సంగతి మేమింటిమి. ఇని ఏం చేస్తూ ఉంది? ఆ దేవుడు చేసినటువంటి సంగతులు, వారు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి మేము వినినప్పుడు ఏమంటుందో చూశారండి, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. ఆయన గుండెలు కరిగిపోయిన కార్యాలు అవును కదా. ఈనాడు ఎర్ర సముద్రమును పాయలు చేయటం అంటే అది ఎవరికి కూడా అసాధ్యమైనది కాదు. కనుక గా ఆ దేవుడు అనగా యెహోవా అనగా ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన గొప్ప విక్రమ కార్యాలు చేసే దేవుడు. కనుక ఈ వాక్య లేఖన భాగాలలో రాయబడతా ఉన్నది ఒక స్త్రీ ద్వారా చెప్పుతుంది. ప్రియమైన వాళ్ళరా చూడండి, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమం ఆకాశము క్రిందను క్రింద భూమి అందును దేవుడే. చూశారండి, దేవుడైన యెహోవా పైన ఆకాశమందును గొప్ప దేవుడు అని సాక్ష్యం పలుకుతుంది. క్రింద భూమి అందును దేవుడే అని సాక్ష్యం పలుకుతుంది. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు అని చెప్తా ఉంది. చూసారా? అందుకనే నూట నలభై ఐదో కీర్తనల గ్రంథంలో మనం చదువుకున్న భాగంలో చూసినట్లయితే ఆయన విక్రమ భీకర కార్యములను మనుషులు వివరిస్తారు. ఈ మనిషి వివరించిందండి, ఈ మనిషి వివరించింది. కనుక ఆయన ఎలాంటి గొప్ప దేవుడో, మా గుండెలు కరిగిపోతున్నాయి ఆయన అద్భుత కార్యాలు చూస్తూ ఉంటే అని పలుకుతుంది. కనుక దేవుడు ఆనాడే కాదు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే నీవు ఆయనను అంగీకరించినప్పుడు, ఆయనను నువ్వు అంగీకరిస్తే ఆయన నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. నీ జీవితంలో ఏవి అసాధ్యములు అనుకుంటున్నావో వాటన్నిటినీ సుసాధ్యము చేయగలిగిన గొప్ప దేవుడు. చూశారు కదా ప్రియమైన వారు, లేఖనంలో సెలవిస్తూ ఉంది. ఆ స్త్రీ చెప్తుంది, మా గుండెలు కరిగిపోయెను.
ఎర్ర సముద్రపు నీరుని ఎలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనునకు ఓగునకు మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితురో ఆ సంగతి మేము వింటిమేమి వింటిమి మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. కనుక మీ దేవుడైన యెహోవా పైన ఆకాశము మందును క్రింద భూమి అందును దేవుడే. ఇక నీ మీలా ఈ యెహోవా లాంటి దేవుడు ఎవరు లేరు అని చెప్పకనే చెప్తా ఉంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఆ దేవుని యందు నీవు కూడా గొప్ప విశ్వాసం ఉంచితే నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావు, నీ జీవితంలో కూడా గొప్ప కార్యము జరుగుతుంది. కనుక ప్రియమైన వాళ్ళారా, దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. కనుక చూడండి ప్రియమైన వాళ్ళారా, ఆయన ఎదుట శత్రువైన సాతానుడుకు ఏమాత్రం కూడా స్థానము లేదు. కనుక నీవు అనేకమైన సందర్భాల్లో కృంగిపోతున్నావేమో, అనేకమైన శ్రమ దినములో నీవు ప్రియమైన సహోదరుడా సహోదరి నీవు కృంగి నిరాశ నిస్పృహల్లోకి దిగజారిపోతున్నావేమో. కనుక గొప్ప కార్యాలు చేసే దేవుడు నీకున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. భీకర కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఆయన గురించి మనుషులు వివరిస్తారు అని కూడా రాయబడింది. కనుక ఇక్కడ వివరిస్తూ ఉంది ప్రియమైన వాళ్ళ. ఇక్కడే కాదు, ఇంకా మనం గమనించి చూసినట్లయితే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మొదటి రాజుల గ్రంథంలో చూసినట్లయితే చూడండి పద్దెనిమిదవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయములో వచనములో ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ప్రియమైన సహోదరుడా సహోదరి చూడండి, ఇక్కడ ఏలియా అంటాడు, అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించి ఉన్నాను, అయితే బయలునకు బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా చూడండి, ఇక్కడ ఒక్కడే ఉన్నాడు, అక్కడ ఎంతమంది ఉన్నారంటే నాలుగు వందల మంది చిల్లర ఉన్నారు, నాలుగు వందల యాభై మంది ఉన్నారు ప్రియమైన వాళ్ళారా. అయితే ఇరవై ఏడో వచనంలో చదివినట్లయితే చూడండి, ఇదే అధ్యాయం ఇరవై ఏడు వచ్చాం, మధ్యాహ్నము కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడా, పెన్ పెద్ద కేకలు వేయండి, వాడు ఒకవేళ ధ్యానం చేస్తున్నాడేమో, దూరమునున్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, వాడు నిద్రపోతున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా.
చూసారా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూడా ఒక్కడే ఒకవైపు ఉన్నాడు, నాలుగు వందల యాభై మంది ఒకవైపు ఉన్నారు. అయితే నేను ఎవని సన్నిధిలో నిలుచున్నాను అని అంటాడు ఈ అధ్యాయములో ఏలియా. నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నాను అని చెప్తాడు. ఇరవై ఎనిమిదో వచనం కూడా మనం చూసుకున్నట్లయితే, వారు మరి గట్టిగా కేకలు వేయచ్చు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండిరి. అయినా కూడా ఏమి లేదు. ఇరవై తొమ్మిదవ వచనం, ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయం నైవేద్యము అర్పించు సమయం వరకు వారు ప్రకటన చేయుచుండి చేయుచు వచ్చిరి కానీ మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చువాడైనను లక్ష్యము చేయువాడైనను లేకపోయెను. ప్రియమైన వారులారా చూడండి, ముప్పై వచనం చూసుకుంటే, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరితో చెప్పగా ముప్పై వచనంలో మనం చూసినట్లయితే ప్రియమైన వారులారా, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి. అతడు క్రింద పడదోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగుచేసి, ప్రియమైన వారులారా చూడండి, యెహోవా బలిపీఠమును బాగుచేసి ఏం చేసినాడంటే, యెహోవా ప్ర యెహోవా వాక్కు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలీయులకు వాగ్దానము నొంది వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు గో పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రెండు రాళ్ళు చేత యెహోవా నామము ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందకం ఒకటి త్రవించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశు మాంసం మీద మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. అది అయిన తరువాత రెండు రెండవ మారు ఆ ప్రకారమే చేయమని, మూడవ మారు ఆ ప్రకారమే చేయమని. ప్రియమైన వారులారా, తర్వాత చూసినట్లయితే ఇక్కడ మనం దేవుని వాక్యం ముప్పై నాలుగో వచనంలో చూస్తే, ఆ అది అయిన తరువాత రెండవ మారు తర్వాత మూడవ మారు చేసిన తర్వాత చూడండి ప్రియమైన వాళ్ళరా, ముప్పై ఎనిమిదవ వచనంలో అలాగు అతడు అలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. చూశారా అండి? జనులందరూ కూడా యెహోవాయే దేవుడని కేకలు వేశాడు. ఏలియా ఏమన్నాడు తెలుసా? నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నానో అన్నటువంటి మాట మనం గమనించినట్లయితే కనుక ఆ ఆ ఏలియా కలిగినటువంటి దేవుడు ఎలాంటి విక్రమ విక్రమ కార్యాలు చేసే దేవుడో మనం చూసుకున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా ఇలాంటి భీకర కార్యాలు చేయటానికి దేవుడు సిద్ధంగా. ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు ఉన్నాడు. మారని దేవుడు, మార్పు చెందని దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. కనుక ఆ అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే చనిపోయిన లాజరును లేపినాడు. ప్రియమైన వాళ్ళరా, పన్నెండు సంవత్సరముల రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ బాగు చేశాడు. ప్రియమైన వాళ్ళరా, ఇలాగ మనం బైబిల్ గ్రంథంలో ఎన్నో చూసినట్లయితే ఆయన కార్యాలు ఈ భూమి మీద రాయడానికి సరిపోవని కూడా రాయబడి ఉంది. ఆయన అంత అద్భుత కార్యాలు చేసే దేవుడు. కనుక ఆ దేవుని యందు నీవు కూడా విశ్వాసం ఉంచాలని, ఆ దేవుని యందు నీవు కూడా ఆ గొప్ప కార్యాలు చేసే దేవుడు కనుక ఆ గొప్ప కార్యాలను మనుషులు వివరిస్తారు అని చెప్పాడు. అలాగే ఈనాడు దేవుని యొక్క కార్యాలను రాహాబు వివరిస్తూ ఉంది. అలాగే మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఏలియా కూడా నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నానో అని చెప్పగలుగుతున్న ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడు గొప్ప కార్యాలను బట్టి. ఈనాడు నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆనాడు చేసిన దేవుడు ఈనాడు కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆనాడు ఇంకా అంతేకాదు, దానియేలు కూడా సింహ బోన్లో వేసినప్పుడు సింహాలు నోరు మూసుకుంటూ వచ్చినాయి. కనుక ప్రియమైన సహోదరుడి, సహోదరి, ఈ సమయంలో నీవు కూడా నీ జీవితంలో అనేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు కృంగిపోతున్నావేమో. నీ దేవుడు ఎంత గొప్పవాడో చూడు. దావీదు చూశాడు దేవుని వైపు, గొల్యాతు వైపు ఒక పక్కన చూశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని వైపు చూ చూడలేదు, ఇశ్రాయేలు ప్రజల వైపును గొల్యాతు వైపు చూశారు. గొల్యాతే గొప్పవాడిగా కనపడ్డాడు వాళ్ళ దృష్టికి. కానీ చిన్నవాడైన బాలుడైన సమూయేలు దా దావీదు చూసినప్పుడు దేవుని ఒక పక్క పెట్టుకున్నాడు, ఒక పక్క గొల్యాతును పెట్టుకున్నాడు. అప్పుడు దేవుని పక్కన గొల్యాతు ఉంటే దేవుడు గొప్పవాడుగా ఉంటాడా?
గొల్యాతు గొప్పవాడుగా ఉంటాడా? కనుక నీ జీవితంలో కూడా దావీదు వలె దేవుని వైపు ఒక పక్క చూడు. ఆ నీకున్నటువంటి సమస్యను, నీకున్నటువంటి బాధను, నీకున్నటువంటి కష్టాన్ని దేవుని పక్క పెట్టి చూడు. అప్పుడు ఆ సమస్య గోరంతగా చిన్నదిగా కనపడుతుంది. అప్పుడు నువ్వు జయించగలుగుతావు. అలాగే దావీదు జయించాడు. గొల్యాతును జయించి ఒక రాయితో కొట్టి తన తలను నరికి తీసుకొని పైకి లేపాడు. శత్రువుని ఎలాగ జయించాడో తెలుసా? కనుక నీ జీవితంలో కూడా నీవు శ్రమ దినమును నీవు కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అవుతావు. సౌలు రాజు అలాగే ప్రజలందరూ కూడా చూసి భయపడ్డారు. అంటే ఎందుకు భయపడ్డారంటే దేవుని వైపు దృష్టి లేదు. నీవు కూడా దేవుని వైపు దృష్టి లేకపోతే, లోకం వైపు దృష్టి ఉంచితే, నీ సమస్య వైపు నువ్వు దృష్టి ఉంచితే నువ్వు కూడా బలహీనుడు అయిపోతావు. బలవంతుడైన దేవుడు, విక్రమ కార్యాలు కార్యాలు చేసే దేవుని వైపు నీవు చూసినట్లయితే నీవు శత్రువుపై విజయం పొందుకోగలవు. అందుకనే భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వివరించేద వర్ణించెదను. చూశారా ప్రియమైన వారిలో? ఇంకా మనం ఇదే అధ్యాయంలో చూస్తే, రాజువైన దేవా ఒకటో వచనం, నిన్ను ఘనపరిచెదను. ఆయన రాజు అయినటువంటి దేవుడు, ఈ రాజులకు పైనున్నటువంటి రాజు అయినటువంటి దేవుడు. కనుక ఆయన నామమును ఘనపరిచే వారంగా ఉండాలి. ఆయన నామము నిత్యము సన్నుతించెదను అని పలుకుతున్నాడు. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. నీవు కూడా నిత్యము ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉంటే స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ప్రియమైన సోదరుడా, ప్రియమైన సోదరి, స్తుతి నీ స్థితిని మార్చుతుంది. కనుక నీవు నిత్యము దేవుణ్ణి స్తుతించేవాడవుగా, స్తుతించే వారముగా మనం ఉండాలి. అందుకని మూడవ వచనంలో యెహోవా మహాత్మ్యము గల వాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళని మనం చూస్తే ఐదవ వచనంలో మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ధ్యానిస్తే కదా నీకు ఆయన కార్యాలు తెలిసేది. నీ వాక్యం చదువుకుంటే కదా దేవుడంటే నీకు తెలుస్తుంది. నీవు అందుకనే యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు, అంటే ఆశీర్వదించబడినవాడు. ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి రాగలిగటం అంటే నీవు దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. నీవు కలిగి ఉన్నటువంటి నిస్పృహలో, నీవు కలిగినటువంటి వేదనలలో, నీవు కలిగిన బాధల్లో నీవు ఉంటే నీవు బలం పొందుకోలేవు. ప్రియమైన వాళ్ళారా, నీవు దేవుని గ్రంథాన్ని చదవాలి ప్రియమైన వాళ్ళరా. అప్పుడు దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. ఆయన చూడండి, ఆయనపై ఎలాంటి వాడంటే పదకొండవ వచనము, ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. చూసారా, ఆయన శౌర్యమును గూర్చి పలుకుతుంది రాహాబు, ఆయన శౌర్యము గూర్చి పలుకుతున్నాడు ఏలియా, ఆయన శౌర్యమును గూర్చి తెలియజేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలందరికీ దా దావీదు, గొర్రెలు కాసుకునేటువంటి దావీదు గొలియాతును ఒకే ఒక్క దెబ్బతో హతము చేయగలగటానికి కారణం దేవుని వైపు చూశాడు. నీ సమస్యల్లో సోదరుడా, నీ బాధల్లో సహోదరి, నీ నిందల్లో, నీ అవమానములో దేవుడు వైపు చూస్తున్నావా?
దేవా,
నువ్వు బలం పొందుకుంటావు. నీ జీవితంలో కూడా భీకర కార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్యక్రియలు చేస్తాడు. కనుక నీవు ఏ విషయంలో కూడా దిగులు పడకూడదు, నీవు కృంగిపోకూడదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. ఆయన నిన్ను నడిపించే దేవుడు, ఆయన నిన్ను పిలిచే దేవుడు.
రక్షణ మారు మనసు పాప
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ఆదరించే దేవుడు,
సంవత్సరమప్పుడు నేను
నీతో కూడా నడిచే దేవుడు. కనుక నీవు ఆయన కాడిగిన కిందగిన వస్తే నీవు ఇలాంటి కార్యాలు, ఇలాంటి శోధనలు, ఇలాంటి శ్రమలు ఎన్నైనా జయించగలుగుతావు.
దేవ పాపములు విశ్వాసాన్ని
కనుక నీవు ఆ యేసు ప్రభు అనే కాడి కిందకి రావాలి.
నా బిడ్డలకు
ఆయన ఒక పక్క కాడి పెట్టుకుంటాడు, ఆయన నీ మీద కొంచెం కాడి ఉంచుతాడు, భారమంతా ఆయనే మోస్తాడు. అయితే నువ్వు వస్తే కదా నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు, వస్తే గొప్ప కార్యాలు చూస్తావు. కనుక ఈ సమయంలో నీవు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలుసు గనుక నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక నీవు కూడా దేవుని యొద్దకు రా. దేవుడు నిన్ను నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీ అపారమైన ప్రేమను బట్టి స్తోత్రాలు నాయన. బ్రదర్ సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తన కార్పెంటర్ వర్క్లో సహాయపడండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నిటినీ మీరే జ్ఞాపకం చేసుకొని సమస్త కార్యాలు చేసే దేవుడు గనుక, అద్భుతాలు చేసే దేవుడు, మీకు అసాధ్యమైంది లేదు ప్రభా. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. అలాగే ప్రభా, వారి ఫ్యామ్ ఫ్యామిలీ సమస్యలను మీరే సమ సర్దుబాటు చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే నాయన కృప చూపించండి. వాళ్ళ అమ్మగారి నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. స్వస్థపరిచే యెహోవా నీవే, నీవు తప్ప మాకెవరున్నారు నాయన. నీ మీద ఆధారపడి నీ యందు విశ్వాసంతో నీ దాసుడు ప్రార్థన చేసి చేయమని కోరి ఉంటుండగా కృప చూపించు, కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నీ దాసుడు బ్రదర్ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ఇల్లు అమ్మటానికి కృప చూపించము, కనికరించము. అలాగే ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతున్న ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. విక్రమ కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, మీరే వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో గొప్ప రక్షణ అద్భుత కార్యాలు చేసి నాయన మీ మహా గొప్ప రక్షణ వారి కుటుంబాల్లో జరిగించమని కోరుకుంటున్నాం. సాయం చేయండి, కృప చూపించి కనికరించమని ప్రార్థిస్తూ నాయన మీ పరిశుద్ధ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ, అలాగే ఈరోజు ఎవరైతే వాక్యం వింటున్నారో నాయన వారందరి హృదయాలను తాకండి. వారి హృదయాల్లో మీరు గొప్పతనాన్ని వారు తెలుసుకునేటట్లుగా వారి నేత్రాలు తెరవండి, వారి హృదయాలు తెరవండి. మీ గొప్ప రక్షణ కార్యము వారు చూసే కన్నులు తెరవమని ప్రార్థిస్తూ, మీరే గొప్ప రక్షకుడు అని, మీరు తప్ప వేరొక దేవుడు లేడని సత్యాన్ని వారు గ్రహించినట్లు కృప చూపించమని రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.